హాయ్ హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? రేపు ట్వంటీ ఫైవ్ మీకు ఇష్టమైన మూవీ వచ్చేస్తుందండి. అదేనండి బాబు, ఓజీ అని పవన్ కళ్యాణ్ మూవీ వచ్చేస్తుందండి. మన పవన్ కళ్యాణ్ గారి మూవీ అండి. సరికొత్త మూవీ, బంపర్ మూవీ అండి. చాలా సూపర్ మూవీ అండి. మీలో ఎంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు చెప్పండి? హాయ్ హాయ్ హాయ్, త్వరగా అందరూ లైవ్లోకి వచ్చేయండి. ఈరోజు నేను కెమెరా ఆఫ్ చేయడానికి ఒక కారణం ఉంది. సో అందుకే ఇక్కడ ఇక్కడ ఎక్కడ అక్కడ ఇక్కడ ఎక్కడో అక్కడ. ఏంటమ్మా తల్లి నీ సుత్తి, మమ్మల్ని ఎందుకు సతాయిస్తున్నావు, చెప్పేసే త్వరగా అంటే కనుక నేనేం చేయలేనండి. అలా ఎలా చెప్తారు చెప్పండి? లైవ్లోకి అందరూ వచ్చేయాలి కదా. కెమెరా ఆన్ చేసాలండి. ఇంకా కెమెరా ఆన్ చేయకపోతే మీరు రారని అర్థమైపోయింది. సో కెమెరా ఆన్ చేసేసాను. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా శుభాకాంక్షలు. దసరా వచ్చిందయ్యా, దశమి తెచ్చిందయ్యా, జయ హో Durga Bhavani. Hi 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 hello అండి అందరికీ హాయ్. అందరూ అందరికీ దసరా శుభాకాంక్షలు. కొత్తగా ఎవరైనా మా ఈ kVYR ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబర్ టు my channel. అందరూ దసరా దసరా సెలవులు వచ్చినాయి కదా, అందరూ ఏమేమి ఊర్లకు వెళ్ళారో ఆ ఆ విశేషాలు ఏంటో మాతో పంచుకోండి. రేపేనండి.
Hi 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 hi. Like అండి, లైక్ లైక్. సెప్టెంబర్ ఇరవై ఐదు మన పవన్ కళ్యాణ్ మూవీ అండి. తగ్గేదే లేదు. హ హ హ హ అనే మూవీ అండి. మన పవన్ కళ్యాణ్ గారి మూవీ అండి. ఇందులో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో మరి కామెంట్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మా ఈ kVYR ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు అలా అలా లైక్లు కొట్టేసి అలా అలా సబ్స్క్రైబర్స్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకేంటండి అందరి సంగతులు, ఏం చేస్తున్నారు? హలో అండి, అందరూ గుడికి వెళ్ళొచ్చారా? భోజనాలు అయిపోయినాయా? అందరి భోజనం అయిపోయిందా? సెవెన్ మెంబర్స్ ఆన్లో ఉన్నారు కానీ వన్ లైక్ కూడా కొట్టలేదు. కొంచెం లైక్ కొట్టండి. Like please.
ఓడ సున్నానా?
ఆహా,
లేదా?
కొంచెం ముందుకెళ్ళాను, మెడికల్ షాప్లో ఉండే.
సింగల్.
అసలు ఏమనుకున్నారండి మన పవన్ కళ్యాణ్ గారి మూవీ అంటే? ఫోర్ మెంబర్స్ ఉన్నారు, కొంచెం లైక్ కొట్టండి. ఈ దసరా వచ్చిన తర్వాత అందరూ ఊరికి ఊరికి వెళ్ళొచ్చారా? మీరందరూ ఏమేమి ఊరికి వెళ్ళారు? దసరా సెలవులకి ఎక్కడికి వెళ్ళారు? అందరూ దసరా పండుగ బాగా జరుపుకోండి.
పవన్ కళ్యాణ్ గారి మూవీ అండి బాబు వచ్చేస్తుంది రేపే. మా వినుకొండలో మాత్రం చాలా బాగా ఎంత బ్యానర్లు కట్టారో తెలుసా? ఎన్ని బ్యానర్స్ కట్టారో, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు. టెన్ మెంబర్స్ ఉన్నారు. వన్ లైక్ కూడా రావట్లేదు. లైక్ అండి, లైక్ లైక్. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇస్తే లైక్ వచ్చేస్తుంది కదండి. కొంచెం లైక్ చేయండి, మా ఛానల్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ప్రతి ఊర్లో, ప్రతి గుడిలో, అమ్మవారి గుడిలో ఎక్కడైనా సరే ఈ తుమ్ నమ్ నవరాత్రులు ఉన్న ప్రతిరోజు కుంకుమ పూజలు జరుగుతున్నాయి కదండి. అలాగే మన ఆడపడుచులు అందరూ వెళ్తున్నారా అండి? గుడికి వెళ్తున్నారా? అందరూ కుంకుమ పూజలు కూర్చుంటున్నారా? నేనైతే వెళ్ళలేదండి, ఈరోజే వెళ్ళొచ్చాను. ఈరోజు కుంకుమ పూజ కూర్చున్నానండి. వినుకొండలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో అండి. ఉత్సవాలు అక్కడ బాగా జరుగుతున్నాయి. రోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. అలాగే పోయిన సంవత్సరం నాకు లక్కీ డ్రాలో శారీ వచ్చిందన్న విషయం కూడా మీకు తెలుసు కదా. లక్కీ డ్రాలో శారీ కూడా వచ్చిందండి. ఈసారి వెళ్ళలేదు, కొంచెం పనుంటానా ఇంట్లో, అందుకని వెళ్ళలేకపోయాను. సో ఈరోజు కుంకుమ పూజ కూర్చున్నానండి. నేను వెళ్ళనందుకేనేమోనండి లక్కీ డ్రా కూడా లేదన్నారు, తీసేశారంట. లక్కీ ఛాన్స్ అనుకుంటున్నారా? లేదండి, మన గిఫ్ట్ కోసమే వెళ్తామా చెప్పండి? మన అమ్మవారి సేవ చేసినట్టు కూడా ఉంటుంది కాబట్టి అమ్మవారి సేవ చేయాలని అనుకున్నాము. దసరా హాలిడేస్ మీరందరూ ఎవరెవరు ఏ ఊర్లకు వెళ్తున్నారు దసరా హాలిడేస్లోకి? నేనైతే ఏ ఊరు వెళ్ళనండి, వెళ్ళను, ఏ ఊరికి వెళ్ళను నేనైతే. నేనైతే ఏ ఊరికి వెళ్ళనండి. ఎవరు హాయ్ అని హలో అని మెసేజ్ చేయండి కొంచెం. నేను ఎంతసేపు అని మాట్లాడతాను?
వాటర్ బాటిల్ ఒక ఐదు.
సీడ్ బాటిలా లేకపోతే లూజా?
ఇండిపెండెన్స్ ఉందా? ఇండిపెండెన్స్
యా.
ఏదో ఒకటి.
కొంచెం లైక్ చేయండి, లైక్ కొట్టండి, మెసేజ్ చేయండి. నాకు కూడా లైవ్లో ఉండాలని మాట్లాడాలనిపిస్తుంది. ఎంతసేపు అని ఒక్కదాన్నే మాట్లాడతాను. ఓన్లీ తెలుగులోనే మెసేజ్ చేయండి, ఓన్లీ తెలుగులో మెసేజ్ చేయండి, తెలుగులోనే మాట్లాడండి. చాలా స్పీడ్గా మెసేజ్ చేయండి, చాలా స్పీడ్గా చెప్పగలుగుతాను తెలుగులో అయితే కనుక. అందరూ ఇంగ్లీష్లో మెసేజ్ చేసి తెలుగు మర్చిపోతున్నారు. సో అందుకే నేను తెలుగే పెట్టానండి.